బిష్కెక్ ఇంటర్నేషనల్ మెడికల్ ఇన్స్టిట్యూట్కు స్వాగతం. కిర్గిజిస్తాన్లోని ప్రముఖ మెడికల్ యూనివర్సిటీల్లో ఒకటి. రాష్ట్ర రాజధాని బిష్కెక్లో ఉన్న బిమి ప్రపంచస్థాయిలో గుర్తింపు పొందిన MBBS కోర్సులు అందిస్తుంది. క్లినికల్ ట్రైనింగ్, పరిశోధన మరియు ప్రాక్టికల్ నాలెడ్జ్పై ప్రత్యేక శ్రద్ధతో విద్యను అందిస్తుంది. అనుభవజ్ఞులైన ఫ్యాకల్టీ ద్వారా విద్యార్థులకు వ్యక్తిగత దృష్టి, బలమైన అకడమిక్ ఫౌండేషన్ అందించబడుతుంది. ఈ విశ్వవిద్యాలయం భారతదేశ నేషనల్ మెడికల్ కమిషన్ ఎన్ఎంసి ద్వారా గుర్తింపు పొందినది మరియు వరల్డ్ డైరెక్టరీ ఆఫ్ మెడికల్ స్కూల్స్లో లిస్టింగ్ చేయబడింది. తక్కువ ట్యూషన్ ఫీజులు, ఇంగ్లీష్ మీడియం బోధన, సురక్షితమైన హాస్టల్ ఇవన్నీ బీమీని భారతీయ విద్యార్థుల కోసం ఉత్తమ ఎంపికగా మారుస్తున్నాయి. మీ వైద్య భవిష్యత్తును బీమీతో నిర్మించండి. EduXpo360 విదేశాల్లో MBBS కోసం మీ నమ్మకమైన మార్గదర్శి.